పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే పథకమే అన్నా క్యాంటీన్ పథకమని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్న క్యాంటీన్ పనులను పరిశీలించడం జరిగింది. అనంతరం వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండా ఏర్పాటు ప్రాంతాన్ని కూడా ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆగస్టు పదిహేనవ తేదీన వంద అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. అందులో భాగంగానే కావలిలో కూడా ఏర్పాటు చేస్తామని వివరించారు. ఎంతమంది అన్నం తిన్నా వారందరికీ పెట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. అంతేకాక తన సొంత నిధులతో వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. kavali ప్రాంత ప్రజలు అన్న క్యాంటీన్ను, జాతీయ జెండాను స్వాగతించాలని ఆయన కోరారు.
స్వాతంత్రం వచ్చిన రోజు ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది. పేదవాడు కడుపు నిండా అన్నం తినాలని పల్లె ప్రాంతాల నుంచి వచ్చి కూలి పనుల కోసం వచ్చినటువంటి ప్రతి నిరుపేద కూడా మధ్యాహ్నం పూట పస్తులు ఉండకుండా ఖరీదైన హోటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు కాకుండా పేదవాడికి పడేటి అన్నం పెట్టే పథకమే అన్నా క్యాంటీన్ పథకం. ఆ పథకాన్ని రేపు ఆగస్టు పదిహేనో తేదీన ఈ రాష్ట్రంలో వంద సెంటర్లలో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించబోతున్నారు. ఆ తరుణంలో kavali నియోజకవర్గంలో kavali పట్టణంలో కూడా అన్నా క్యాంటీన్ని రేపు ఆగస్టు పదిహేనో తేదీన ప్రారంభించబోతున్నాం. ఈ ప్రాంతంలో నిరుపేదలు అందరూ కూడా సంఖ్యతో సంబంధం లేకుండా ఎంతమంది వచ్చి తిన్నా వాళ్ళందరూ కూడా పెట్టేదానికి దీన్ని శ్రీకారం కూడా చుట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అదే రోజున కావలిలో జాతీయవాదాన్ని పెంపొందించాలి, కావలిలో ఉన్న విద్యార్థులందరూ కాంపిటేటివ్లో పడిపోయి ఈ దేశం యొక్క గొప్పతనాన్ని, దేశం యొక్క జెండా యొక్క ప్రతిష్టను, దేశంలో స్వతంత్ర సమరయోధుల యొక్క హిస్టరీలను, kavali నియోజకవర్గంలో ఎమ్మెల్యేల యొక్క హిస్టరీలను కూడా కనీసం తెలుసుకునేటువంటి పరిస్థితిలో యువకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కావలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క హిస్టరీ తెలపాలి, అదేవిధంగా జాతీయ నాయకుల యొక్క హిస్టరీ తెలపాలి, జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ కావలిలో ఏఎం బేకరీ సెంటర్లో ఒక ఐకానిక్గా ఉండాలన్న ఆలోచనతో నా సొంత ఖర్చులతోటి ఈ రోజున రేపు ఆగస్టు పదిహేనో తేదీన వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఈ kavali పట్టణానికి అంకితం చేయబోతున్నా. కావలిలో ఉన్న ప్రజలందరూ కూడా స్వాగతించండి, జాతీయవాదాన్ని పెంచించండి. మన బిడ్డలకు మన భారతదేశం యొక్క హిస్టరీని తెలపాల్సిన అవసరం ఉంది. మనం ఎలా పుట్టాం, మన పుట్టడానికి కారకులు ఎవరైనా మన తల్లిదండ్రుల్ని, తాతల్ని, ముత్తాతల్ని మనం ఎలా గుర్తుపెట్టుకున్నామో ఈ దేశం ఎలా పుట్టింది, ఈ దేశంకి ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఎంతమంది త్యాగదనుల ఫలితం ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం.
మనం పీల్చే గాలి, మనం తాగే నీరు, మనం నడిచే భూమి అన్నీ కూడా మన పూర్వీకులు త్యాగాల ఫలితం ఈరోజుది. ఈ విషయాన్ని పిల్లలందరికీ తెలియజేయాలి, జాతీయవాదాన్ని పెంచాలి, దేశం భక్తిని పెంచాలన్న ఆలోచనతో నేను తీసుకున్నటువంటి కార్యక్రమం. అందరూ ఆదరించండి, ఆహ్వానించండి, నన్ను స్వాగతం పలకండి. తప్పకుండా ఆగస్టు పదిహేనో తేదీన కావలి అందరికీ కూడా ఒక పండుగ వాతావరణంలో పేదవాళ్ళకి ఒకటి అన్నం పెట్టే పథకం, రెండు జాతీయవాదాన్ని పెంచే పథకం, మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదించమని సందర్భంగా కోరుకుంటున్నా.